గం గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వర కరావలంబ స్తోత్రం తెలుగు భావంలో శృంగేరి జగద్గురువులు శ్రీ నృసింహభారతి స్వామి వారు రచించిన శ్రీ వెంకటేశ కరావలంబ స్తోత్రం ఎంతో శక్తివంతమైనది. స్వామి, సంసార సాగరంలో మునిగిపోతున్నాను, నీ చేయి అందించి నన్ను పైకి లేపు తండ్రి అని ఆర్తితో వేడుకునే అద్భుతమైన ప్రార్థన. ప్రతిరోజు ఉదయం దీనిని పఠించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది, అజ్ఞానం తొలగిపోతుంది, సకల దరిద్రాలు నశించి ధర్మబద్ధమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. శ్రీ వెంకటేశ కరావలంబ స్తోత్రం తెలుగు భావంలో ఆరవ శ్లోకం లేదా ఆరవ చరణం. శ్రీజాత రూప నవరత్న లసత్కిరీట కస్తూరి కాతిలక శోభి లలాట దేశ రాకేందు బింబ వదనాంబుజ వారిజాక్ష బంగ్ శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. భావం తెలుగులో: బంగారం మరియు నవరత్నాలతో ప్రకాశించే కిరీటాన్ని ధరించినవాడా, కస్తూరి తిలకంతో మెరిసిపోతున్న నుదురు కలవాడా, నిండు పున్నమి చంద్రుని వంటి అందమైన ముఖము, తామరల వంటి కన్నులు కలవాడా, ఓ శ్రీ వెంకటేశ్వర స్వామి, నాకు నీ చేతి ఆసరా ఇచ్చి రక్షించు. ఓం నమో వెంకటేశాయ.